Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మేము పొలానికి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ టమాటాలు అయితే కొయ్యబోతున్నాం అనమాట. సో ఆల్రెడీ టమాటాలు అయితే చాలా చెట్లు ఉన్నాయి. సో ఎట్లా ఉన్నాయి ఏంటి చూపిస్తాను, ఒకసారి నాతో పాటు చూసేయండి. అండ్ ఇంకా టమాటాలు కాకుండా ఏమేం వేశారు దీంట్లోనే చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇంకా ఇవైతే మనకి ఇంకా ముగ్గలేదు. అండ్ మీకు ఇంకా నేను చూపిస్తాను చాలా క్లియర్గా. ఇదిగోండి ఇక్కడ ఉందా చూడండి,
నువ్వు వెళ్ళిపోక ఎక్కడికి.
ఇదైతే పాడైపోయింది. సో ఇంక ఇదైతే నేను కొయ్యట్లే, జస్ట్ దీని అయితే తీసేస్తున్నాను అంతే. అండ్
అమ్మి రా కోతిగా.
పద, ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదిగో.
అమ్మి నిజంగా కోస్తావేంటి ఊరికేనేనా?
నిజంగానే వస్తాను, నిజంగానే.
అయితే దా.
ఆహా ఓకే, ఇంకా ముందర ఉన్నాయంట. సో అక్కడి నుంచి అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. దామ్మా. సో కొన్ని కుళ్ళిపోయాయంటి, కొన్ని ఎలా కొన్ని కుళ్ళిపోయాయంటి.
అమ్మి పాము. కొన్ని ఇవి పక్షులు నాన్ వెజ్ అనుకుని కొరికేసి వదిలేస్తున్నాయి.
అచ్చా ఓకే ఓకే, ఇంకెక్కడ ఒకటి ఉంది.
ఎదరికి వెళ్ళిపోయి వద్దాం, నీకు చూపిస్తాను ఎలా కొయ్యాలో.
పిల్లలు తొక్కేస్తారేమో అని.
ఏమి కొట్టకరు చలి కనబడుతుంది.
ఇంకో మా అన్నపూర్ణ కూడా కోస్తుంది ఇక్కడ. ఏ అన్నపూర్ణ చూపించావి ఉసి, చాలా కోసావే, వెరీ గుడ్.
పట్టుకోలేకపోతున్నాను ఇంకా.
మరి పట్టుకోలేకపోతే అలాగా అక్కడే ఉంచి అన్నీ ఒకసారి తీసుకుందాం కవర్లో. కాదు అమ్మా, దత్తు కూడా కోస్తున్నాడు. దత్తు నువ్వు కోసిన చూపించమ్మా, చూపించు. ఏ వెరీ గుడ్ దత్తు.
రాని
అండ్ అమ్మా
అందుకని ఇక్కడ ఏం ముట్టుకోకు, అవి కన్నవైపోతాయి.
అవునమ్మా, ఏం ముట్టుకోకూడదు. సో ఇక్కడ అంతా కూడా మొత్తం ఆల్మోస్ట్ చాలా దూరం అయితే ఉంది ఇదంతా. అండ్ ఇది వచ్చేసి ముల్లంగి చెట్టు.
ఇక్కడ.
ఇలా లైన్ వెళ్ళాలి. ఈ లైన్ వెళ్తే నీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తే టమాటాలు కనబడతాయి.
మరి వెనక్కి
వెనకాల ఇంకా లేవు, అవన్నీ వంగ వేశారు.
ఇవన్నీ వంగ మొక్కలు. ఏమైనా పాముందా ఇక్కడ ఆగిపోయావు నువ్వు.
తీన వీడియో నీకు
ఇప్పుడు వచ్చేసి నేనైతే టమాటాలు కోస్తాను.
ఇలా
ఓకే ఇలా తీసుకున్నాను. ఇది ఇంకా ముగ్గాలు యాక్చువల్లీ.
కోసే పర్లేదు.
ఇదిగోండి, ఇవి కూడా యాక్చువల్లీ చాలా పుల్లగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ లేవు ఇంకా. పక్క ఇప్పుడు పక్క లేవు ఇంకా.
సో ఇంకా అటు సైడ్ అంతా కూడా మొత్తం, ఇంకా మిగతా ఇక్కడ అంతా కూడా వంగ మొక్కలే అనమాట. సో మనం ఇలా వెళ్ళిపోదాం. ఇక్కడ ఏం ఇటు సైడ్ లేవు, అటు సైడ్ ఉన్నాయి.
అటు వెళ్ళు.
అటు వెళ్తే అటు అటు ఉంది.
ఇంక ఇవి ఇంకా పోతేసి మునగ.
ఇవి మునగ, ఈ మునగ చెట్లు ఇవి. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి. వీటిని కొంచెం దగ్గర తీసుకొచ్చి చూపించాము. చిన్న చిన్నగా ఉన్నా కూడా చాలా ఎర్రగా ఉన్నాయి. ఏ చూపించి ఏ తీయి వీడియో కదా. నాకు చాలా ఇష్టం ఇలా ప్లక్ చేయడం. అది
ఇగో అటు సైడ్ వెళ్తే అటు సైడ్ కూడా ఉంటాయి మరి.
తీసేనా?
నువ్వు ఉంచు.
నేను బాగానే కోసం ఉన్నాను. అన్న లక్ష అటు సైడ్ ఉన్నాయి టమాటా.
లచ్చు అది కూడా కోసి కొంచెం రెడ్డిష్ ఉంది అమ్మి, అది కొడిసి ఎదరిది.
అక్కడ ఉంది ఇంకోటి చూడు,
మరి అలా ఎలా మిస్ అయిపోయి కోసి కోసి
పోయింది, తగిలిపోయింది.
దా లచ్చు అవి తీసుకెళ్ళి ఫస్ట్ సంచిలో వేసి.
ఓకే
ఇంకో ఇక్కడ కూడా ఉంది ఒకటి రెడ్డిష్.
ఇందులో వేసేయి. ఇప్పుడు అక్కడ ఒకటి ఉంది,
ఇక్కడ లేవు.
ఇక్కడ ఉంది.
అక్కడ ఒకటి ఉంది చూడు ఎదరు, ఆ రోడ్లో పడేసేది.
అది తొక్కేసారు తమ్ముడు. దామ్మా అటు అక్కడ ఉంది కొయ్యి రెడ్ది. దా దా వచ్చి నాతో పాటు.
ఇక్కడ ఉన్నాయి రెండు. ఇంకో రెండు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ కూడా ఉంది. హాయ్ మమ్మీ అంగులు వచ్చి
గాలేసింది కూడా పర్లేదా సంజయ్కి?
చాలా చల్లగానే ఉంది యాక్చువల్లీ ఇక్కడ. ఆ రెండు కోసనా మరీ చిన్నవి ఇవి అయినా కూడా చాలా అయినా కూడా చాలా పండుగ ఉన్నాయి.
పక్కలేనికి వెళ్ళిపోవచ్చు.
ఇక్కడేం లేవా ఇంకా?
ఉంటుంది. ఇంకో ఇక్కడ ఒక చిన్న కాయ ఉంది.
నేను కొత్త
ఇది
చిన్నది బుల్లి లచ్చు. ఏ తొక్కేసి పోయావు.
తొక్కలేదు నేనే.
బుల్లిది.
కింద చూసుకోవచ్చు, కింద తొక్కకూడదు చెట్లు. దా అమ్మ లచ్చు.
ఇంకో ఈ ఆరెంజ్లో ఉన్న కోసం.
పిల్లలందరూ ఎంత సరదా పడుతున్నారు ఇవన్నీ కోయడానికి. మీరు వదిలేస్తున్నారు. ఇంకో ఇక్కడ వదిలేసారు చూడండి. ఇదిగో అన్నపూర్ణ ఏం చేస్తున్నా, ఇంకో ఇక్కడ వదిలేశారు.
అవి చెత్తకున్నాయి.
బాలేవా?
ఇంకో ఇక్కడ ఉన్నాయి ఇంకా టమాటాలు.
ఎక్కడున్నాయి అవి? బాలేవు సంబు.
చిన్నవి బాగుంటాయి.
ఇవంతా మొత్తం ఆల్మోస్ట్ టమాటాలు ఎక్కువ ఉంటాయి.
ఇది ఊడిపోతుంది.
వీళ్ళు మొత్తం
సరే నాకు వెయ్యి, నాకు వెయ్యి ఇక్కడ. వీళ్ళు అసలు ఎలా చికెన్ ఇందులో వేసేయ్.
మీరు రేపు వచ్చి మళ్ళీ ఒకసారి చూడండి, చెక్ చేసుకుని పోయండి.
నాకు ఇందులో అక్కడ
అక్కడ కాదు అనుకున్న మధ్యలోకి వెయ్యాలి.
నా దాంట్లో
శ్రీకర్ దగ్గర కూడా వెయ్యి.
బాబాయ్ అవన్నీ పోతుంది.
శ్రీకర్ మళ్ళీ కింద పడిపోతాయి, ఆగు. అన్నపూర్ణ ఒకసారి రా. ఓకే,
లచ్చు చూడు ఎలా కూర్చుని వస్తుందండి. అన్ని లచ్చు లోపలికి చేసుకుంటా.
మా లక్ష్మి ఎలా వస్తుందో చూడండి, చూపిస్తాను.
ఫ్యాన్ లచ్చు చూసారా, టీ షర్ట్ ఓపెన్ చేసుకుని టీ షర్ట్లు వేసేసుకుంటుంది. ఆశ కాశ్మీర్ పద్మకర్ తొక్కేస్తున్నాడు.
ఇవి మా లక్ష్మి తెచ్చిన కాయలు. ఇదిగోండి, ఇది మా లక్ష్మి కోసింది, కష్టపడి కోసింది కదా లచ్చు.
పద వెళ్ళిపోదాం ఇంక పదండి. మిమ్మల్ని దింపేస్తాను అక్కడ పిఠాపురంలో.
Very good.
ఆమె చెప్పింది ఇందులో వేసేస్తా.
అందులో వద్దామా, మంచిది కదా కవరు.
నాన్న వేసేయమన్నా.
ఆహా, ఇది మంచిదేనా? అయితే వేసేద్దాం ఆగు.
అమ్మి లక్కీ గారి కోసం.
హే మురళీజే. అండ్ సో ఫైనల్లీ చూసారు కదా టమాటా మొక్కలు ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అని చూపించాను. అండ్ కొన్ని ఇంకో చూడండి, ఇక్కడ వచ్చేసి చాలా వరకు మునగ చెట్లు అయితే వేశారు. సో ఇవి నెక్స్ట్ పంట అనమాట. ఇవి ఎప్పుడు వస్తాయి ఏంటనేది అప్పుడు కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను వీడియో. అండ్ చూడండి ఆల్రెడీ ఇప్పటివరకు మేము అందరం కలిపి ఎన్ని కోసం ఏంటో చూపిస్తాను. అండ్ ఇంకో ఇవే కాదు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇవన్నీ ఆర్గానిక్వి. సో వీటిలో ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయలేదు, ఎటువంటి మందులు కొట్టలేదు అనమాట. సో ప్యూర్ అనమాట, ఇవన్నీ కూడా ఆర్గానిక్వి. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ ఇప్పుడు మేము అన్ని కోసిన తర్వాత ఇవి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 5 kgs దాకా ఉంటాయి అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ కూడా ఉంటాయి. నెక్స్ట్ మేబీ ఇంకొక 1 వీక్లో ఇవన్నీ కూడా తయారైపోతాయి అనమాట. సో అవన్నీ కలిపి ఉండొచ్చు, అవి కూడా ఎన్ని ఉంటాయి అనేది నాకు ఐడియా లేదనమాట. సో కోస్తే కానీ మనం చెప్పలేం కదా ఎన్ని ఉంటాయి ఏంటి అని చెప్పేసి. సో అండ్ చూసారు కదా, చాలా అయితే హ్యాపీగా అనిపించింది. మనం అంటే మనకి మనం ప్లక్ చేసుకోవడం అంటే వేరే వాళ్ళని పెట్టించుకుని చేసుకుంటాం అనుకోండి, అది వేరు. అది కాకుండా మనకి మనమే చేసుకోవడం ఇది కొంచెం చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి. సో పిల్లలు చూస్తే పిల్లలు, మేము చూస్తే మేము, మొత్తానికైతే మేము కోస్తున్నాం అనమాట. కూడా ఒకటి వదిలేసారు ఇల్లు. నాకైతే చాలా బాగా అనిపించింది ఇలా కోయడం అది.
అవి తాతయ్య పెట్టేవారు కదా మన ఇంట్లో టమాటా మొక్కలు. బంగారు టమాటా కూడా ఉన్నాయి.
బెండకాయ కూడా. సో చిన్నప్పుడు మా తాతయ్య గారు అయితే ఇంట్లోనే పెంచేవారు ఇవన్నీ కూడా. బెండకాయ, వంకాయ, ఆకుకూరలు అయితే ఆల్మోస్ట్ అన్నీ ఉండేవి ఇంట్లో.
చూపించి
మామిడి తోటలోకి వెళ్దామా? సో ఇప్పుడు నేను మీకు అయితే మామిడి తోటలు కూడా చూపిస్తాను. మామిడి తోట కూడా ఉంది. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను. పిల్లలు అయితే కొన్ని కొన్ని వదిలేస్తున్నారు, ఎందుకంటే నాకు దూరం నుంచే ఇవన్నీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి అనమాట.
అలా వెనక్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఇటు సైడ్ వెళ్ళొచ్చు.
అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకోటి వదిలేశారు.
యాక్చువల్లీ మాది ఇక్కడ వరకు అండి ముక్క, అంటే ఇలా ముక్క, మళ్ళీ తాటి చెట్లది వేరే వాళ్ళు.
ఇక్కడ అన్నీ ఇలా వదిలేశారేమ్మా మీరు.
లోపల ఇంకోటి మామిడి తోట ముక్క ఒకటి ఉంది మాకు. ఇవన్నీ మొత్తం అడవండి, పెద్ద అడవి. మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు
ఆశ అక్కడ ఉంది చూడు ఇంకోటి.
తోలు తీసేస్తాను, కాళ్ళు ఎరగొడేస్తాను నీళ్ళు ముట్టుకున్నా ఉంటే.
ఇది పోయింది, బట్ ఇది ఇక్కడ బాగానే ఉంది ఇది.
అక్కడే ఉండి వచ్చేస్తున్నా.
ఆశ అది ఇలా తీసుకురా.
అమ్మా
మురళి జాంగ్
అమ్మి నువ్వు చున్నీ వేసుకోనప్పుడు నాకు ఇవ్వచ్చు కదా చున్నీ, అలా పోగు కట్టుకుని నడుము కట్టేసుకున్నా.
అంటే ఇందులో వేస్తున్నానే.
అమ్మ.
ఇంక చాలా
వీళ్ళు చాలా వరకు వదిలేశారు ఇక్కడ.
అది పర్లేదు, వదిలేసి తెచ్చుకోవచ్చు, తీస్తారు.
ఇలా వదిలేనా?
వదిలేసి
అగో నీ కాలేజీ ఒకటి ఉంది చూడు టమాటా.
ఏంటమ్మా
ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి.
చూసి కొద్ది మూల మూల ఒకటి ఉంటున్నాయి.
మన ఇంకో ఇక్కడ కూడా ఉంది, ఫ్రంటే వదిలేశారు.
పోయి
మేము మీకులా తీసుకురా, మేము ప్రతిదీ పార్ట్ని చూసుకుని వస్తాం.
ఏంటి ఈ మూల మూలలు అయితే చాలా వదిలేశారు అసలు. కొన్ని అయితే ఆల్మోస్ట్ కొన్ని అయితే పాడైపోయాయి, కొన్ని అయితే ఇంకో ఇలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఆల్మోస్ట్ మనకి మొత్తం అక్కడి నుంచి మేమైతే మొత్తం ఇదంతా తిరిగేసాం అనమాట. చూడ్డానికి మనకు కొంచెం ఎలా అంటే చిన్నగా కనిపిస్తుంది, కానీ ఇది చాలా పెద్దది. ఇంకోటి ఇది పర్ఫెక్ట్గా ఉంది, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది ఒక్కటి బాగుంది ఇది. సో ఏదో సండే అవ్వడం వల్ల, అది కూడా మేము చేబ్రోలు రావడం వల్ల మాకు ఇట్లా కుదిరిందనమాట. లేదంటే ఇది కొంచెం కష్టమే.
ఒక్కొక్కటి చివర్లు కూడా చూసుకుని ఇంకా అన్నీ అయిపోయాయి అని కన్ఫర్మ్ చేసుకున్నాక నేనైతే ఇంకా సాంబి వాళ్ళ దగ్గర ఫ్రంట్కి వెళ్ళిపోతాను. ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ కూడా కోసారు, అవి కోసారు లేదని చూసుకుని నేనైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతాను అనమాట. ముందుకు వెళ్ళిపోతాను. ప్రతి ఒక్కటి చూస్తున్నా, ఏమైనా నాకు కనిపించేవన్నా ఉంటే నేను కోసేస్తా. ఆఫ్టర్ that ఇంక లాస్ట్లో శశిబాబు చూసుకుంటారు మొత్తం అంతా కూడా. ఇది వచ్చేసి కోతులు అవి వచ్చి ఇక్కడ ఏమీ పాడు చేయకుండా సోలార్ పవర్ ఫెన్సింగ్ అనమాట ఇది. ఇదైతే ఛార్జింగ్ అవుతుంది ప్రస్తుతం. సో దీని ద్వారా మనకి కరెంట్ అనేది పాస్ అవుతుంది.
అమ్మి ఇట్రా ఫాస్ట్గా.
సో ఇవైతే ఆన్ చేస్తారు. ఇప్పుడు మేమైతే బయటకు వచ్చాం అందరం, అందుకని చెప్పి ఇదైతే ఆన్ చేశారు. ఒక్క నిమిషం ఆగమ్మా. అండ్ మనకు ఒక సౌండ్ వస్తుంది. సో ఆ సౌండ్ బట్టి ఇది ఆన్లో ఉంది అని తెలుసుకుంటాం. అదిగోండి అలా అనమాట.
వాటర్ బాటిల్ ఉంది, తీసుకొచ్చి రేపు క్లాస్లో చెప్తాను.
ఓకేనా?
ఇక్కడైతే మేము ఇవన్నీ చూసుకుని ఇవన్నీ ఇప్పుడు ఛార్జ్లో ఉన్నాయన్నమాట. సో ఇవైతే ఖచ్చితంగా షాక్ కొడితే పట్టుకుంటే. అండ్ ఇప్పుడు ఇక్కడి నుంచి జీడి మామిడి తోటల లోపల నుంచి మామిడి తోటలకు అయితే వెళ్తాము. సో అది కూడా చూపిస్తాను. ఫస్ట్ జీడి మామిడి తోట నుంచి లోపల మామిడి తోటలకి అయితే ఎంటర్ అవుతాము. ఈ ఏరియాలో మొత్తం సాంబి ఎలా భయపెట్టిందో చూపిస్తాను చూడండి. ఇవన్నీ జీడి మామిడి తోటలు.
శాంభవి కర్రచ్చు కొట్టి చచ్చుకుంటావు లంచ్కైనా.
అయ్యి బాబాయ్ ఆగవే.
అమ్మా అమ్మా. శాంభవి.
బాబాయ్.
శాంభవి. ఏ శాంభవి?
దారి కొంచెం క్లోజ్ ఏరియాలో ఉంటుంది ఆ దారి.
సాయంత్రం రావాలంటే భలే ఉంటుంది.
దానికి ఏడిపోడే తక్కువ వెనకాల.
అమ్మ ఎత్తుకుంటుంది దీన్ని ఎత్తుకోవాలి కొంచెంసేపు.
ఇక్కడ మామిడి తోటలు అన్నీ కూడా పూతొచ్చినవి అనమాట.
ఇంకో ఇవన్నీ జీడి మామిడి తోటలు ప్లస్ మామిడి తోటలు.
పోత వచ్చిందంటే అంతే, ఇప్పుడు వచ్చేద్దాం అనుకున్నావా?
అమ్మే ఇట్రా.
వస్తు కాదు కానీ ఇవన్నీ మొత్తం పూతికలు లాంటివన్నీ అంటుకుపోతాయి మొత్తం. డ్రెస్ కన్నీ ఇంకోండి, డ్రెస్ అంతా ఇలా అంటుకుపోతూ ఉంటాయి.
బాబాయ్ రే,
వీటిలో పూతికలు అంటారు.
అమ్మ ఎత్తుకుంటుంది దీన్ని. నేను చూపిస్తాను.
ఇక్కడంతా మొత్తం మేము పొలం అంతా తిరిగేసి కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఇక్కడంతా మీరు చూసుకుంటే
సమ్మర్లో పూర్తి సమ్మర్లో జీరో అయిపోతుంది వాటర్, అప్పుడు బాగా కింద ఉంటుంది.
ఇది బావి. సో గైస్ చూసారు కదా, మొత్తం మేము పొలం అంతా కూడా తిరిగి ఎక్కడెక్కడ ఏమేమి కోసం ఏంటి ఎక్కడెక్కడ ఏం చూసామని చూపించాను. అండ్ అలాగే ఇదిగోండి లక్కీ, నచ్చిందా పొలం? నచ్చిందా? నచ్చిందా?
Banana baba.
పనానా. సో మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ తెలియచేయండి. అలాగే మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Lucky say bye.
Okay, bye.
Akki bye.